Smart super Sundar nemani వీక్షకులకు స్వాగతం. ఈరోజు వంట వార్పు కార్యక్రమంలో భాగంగా ఆనపకాయ చింతకాయ పులుసు. ఇది ముద్దపప్పు వండుకుని కాంబినేషన్ గాను, లేదా మంచి పక్కన ఫ్రై ఉండి కాంబినేషన్ గాను ఇవి బాగుంటుందండి. ఇది పర్టికులర్గా ముద్దపప్పు లేదా మంచి ఫ్రై, ఆలు ఫ్రై లేదా అరటికాయ ఫ్రై ఇలాంటిది పక్కన పెట్టుకున్నప్పుడు పులుసు వేసుకుని తింటే చాలా బాగుంటుంది. ఈ చింతకాయ ఈ వినాయక చవితికి వచ్చాయి కాబట్టి ఇవి చాలా లేత చింతకాయలు ఉంటాయి, ఇందులో గింజ ఉండదండి. సో జస్ట్ దాన్ని మనం పిండేసుకుని పిప్పు ఉంటే తీసేస్తే అది సరిపోతుంది అనమాట. దాంతో తయారీ విధానం ఇప్పుడు నేను చూపిస్తాను. ఇప్పుడు ఉడికించి పెట్టుకున్నటువంటి ఆనపకాయ ముక్కలండి, చింతపండు గుజ్జు అంతా అందులో ఉంది, ఆ తొక్కు అది తీసేసాను బయటకండి. ఈ చింతపండు అదే మన చింతకాయకి సంబంధించిన ఒక రసము, ఇది ఆనపకాయ ముక్కలు అనమాట. ఇవి రెండు మనకి మెయిన్ ఇంగ్రీడియంట్స్ అనమాట. అలాగే దీనికి కావాల్సినటువంటిది వరిపిండి. మనం వరిపిండి పెట్టాలండి, ఇది చిక్కబడాలి పులుసు, లేకపోతే నీళ్లు నీళ్లుగా ఉంటుంది, బాగుండదు అనమాట. అందుకోసం ఇలాంటి పులుసులకి బియ్యపిండి పెట్టాలన్నమాట. అలాగే దీనికి కొంత ఆవ అవసరం పడుతుందండి, కొంత ఆవ ముద్ద నూరి పక్కన పెట్టుకున్నాను అనమాట. అలాగే పోపుకు సంబంధించి పచ్చిమిరపకాయలు, కొంత ఆవాలు, అలాగే ఎండుమిరపకాయలు, కొంత కరివేపాకు, ఇదిగోండి సాల్ట్ కూడా పక్కన పెట్టుకుని ఉంచాను. ఇవి దీంట్లో మనకి మన పోపుకి సంబంధించిన అంశాలు. మొట్టమొదటిగా మనము ఈ మూకుడులో మనం దీన్ని అంటించి దీన్ని ఏదైతే ఉన్నాయో ఈ రెండు వీటిని ఏదైతే ఈ ఆనపకాయ ముక్కలు చింతపండు ఉన్నది ఏదైతే ఉందో ఆనపకాయ ముక్కలు వేసేసానండి. చింతకాయ సంబంధించి ఏదైతే నేను ఆల్రెడీ తీసి పెట్టుకున్నానో అది కూడా వేసేసానండి. ఆనపకాయ ఈ చింతకాయ ఏదైతే స్మాష్ చేసేసానో పైన ఉన్న తొక్కు అంతా తీసేసాను, ఎందుకంటే లేత చింతకాయలు కాబట్టి గింజ కూడా లేదండి ఇందులో. ఇది మంచిగా మనకి మరుగుతూ ఉంటుంది. ఇది మనుషుల్ని బట్టి చింతకాయ ఎంత ఎన్ని తీసుకోవాలి ఏం తీసుకోవాలి అనేది పెట్టుకో. కొంచెం గుజ్జు పక్క తీసి పెట్టుకుంటే తప్పు లేదు, కావాలంటే తర్వాత పులుపు తక్కువ అనిపిస్తే కొంచెం కలుపుకోవచ్చు, కానీ ఎక్కువ పులుపు అయితే కొంచెం తినడం కష్టమవుతుంది. ఈ విషయాన్ని మాత్రం గుర్తుపెట్టుకోవాలి. ఇది మరుగుతుంది. మరిగిన తర్వాత మనం ఏంటంటే కొద్దిగా ఇది మరగడం మొదలుపెట్టిన తర్వాత మనం మిగిలినవి ఇందులో ఏం వేయాలి అనేటువంటి వేసి తర్వాత తాలింపులోకి వస్తామండి. ఇది బాగుంటుంది, నోటికి పుల్ల పుల్లగా మంచిగా ఆనపకాయ ముక్కలు అవి ఉంటాయి. తర్వాత ముద్దపప్పు కాంబినేషను లేదా డ్రై ఫ్రై కాంబినేషన్తో చాలా బాగుంటుంది. ఇది పర్టికులర్గా చెప్పాలంటే కోనసీమ ప్రాంత వాసుల యొక్క ప్రత్యేక వంటకం ఇది. అలాగని ఎవరైనా తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు మన వేరే వేరేవన్నీ మనం తింటం లేదా, అలాగని తినొచ్చు అన్నమాట. ఇది చూడండి, ఇది బాగా మరుగుతూ ఉంది ఆల్రెడీ. సో ఇప్పుడు నేనేం చేశానంటే ఆల్రెడీ కలుపుకుని మిశ్రమంగా ఉంచుకున్నటువంటి వరిపిండిని ఇందులో కొంత పోస్తున్నాను అన్నమాట, చిక్కదనానికి అనమాట. దీనివల్ల పులుసు చిక్కబడుతుంది. ఎంత కావాలో చిక్కదనానికి. మరీ చిక్కబడిపోయినా కూడా బాగుండదండి అది, తప్పకుండా అది గమనించాలి. ఇది చిక్కదనానికి మాత్రమే పులుసు. లేకపోతే మనము అన్నంలో వేసుకుంటే నీళ్లు నీళ్లుగాను అది ఉంటుంది. అలా ఉండకూడదండి, ఉంటే బాగుండదు, రుచి బాగుండదు, ఏం బాగుండదు. అలాగే ఇప్పుడు నేను ఖచ్చితంగా దీంట్లో కోసం ఆవ పెట్టుకున్నాను కదా, ఈ ఆవను కూడా వేస్తున్నానండి. ఆవ కూడా వేసేసానండి దీంట్లో, ఖచ్చితంగా ఆవ కూడా వేసేసాను. ఆవ కూడా వేసేసిన తర్వాత ఇప్పుడు మనం కొంచెం ముందుగా ఉప్పు వేసుకుంటే ఈ ముక్కలకి దానికి పడుతూ ఉంటుందండి. ఉప్పు అది మీరు తగినంతగా చూసుకుంటూ ఉండాలి, ఎంతవరకు అవసరమో ఏంటో అనేది. ఇది ఎందుకు వేసానంటే పడుతూ ఉంటుందన్నమాట. ఇలా చిక్కగా ఉంటే ఏమవుతుందంటే మీరు అన్నంలో కలుపుకునేటప్పుడు ఇబ్బంది రాదు, లేకపోతే నీళ్లకు నీళ్లు ముక్కలకి ముక్కలు అన్నట్టుగా తయారవుతుందన్నమాట పులుసు. అందుకోసం కొంచెం చిక్కదనం రావాలంటే మాత్రం కలుపుకోవాలి తప్పకుండా అన్నమాట. ఇది ఇంతవరకు అయిపోయిందండి. ఇంకా మనకి మిగిలి ఉన్నది కేవలం పోపు మాత్రమే. మనం పోపు దీంట్లో వేసేస్తే సరిపోతుందన్నమాట. ఇప్పుడు చిన్న కడాయిలో నూనె వేసి పెట్టుకున్నానండి. ఇది పల్లీ నూనె. అంటే నేను రకరకాలైన నూనెలు అలా మధ్య మధ్యలో మారుస్తూ ఉంటాను పల్లీ నూనె. ఈ పల్లీ నూనెలో ముందుగా కొద్దిగా ఆవాలు వేసుకోవాలండి. ఇగో ఆల్రెడీ పేలుతున్నాయి ఆవాలు.
దీంతో పాటుగా పచ్చిమిరపకాయలు అండి, ఇవి ఖచ్చితంగా పచ్చిమిరపకాయలు, అది కూడా కారం ఖచ్చితంగా ఉండాలండి. ఇది చింతకాయతో కూడుకున్నటువంటి పదార్థం కాబట్టి ఖచ్చితంగా మనకి ఈ కొంచెం కారం అనేది తగలాలన్నమాట. లేకపోతే అది ఆ పులుపుకి మనం తట్టుకోలేము. అలాగే దీంట్లో కొద్దిగా కరివేపాకు కొంచెం అటు ఇటుగా చిన్నగా నలిపేసి వేస్తే వాసన బాగా పడుతూ ఉంటుందండి. మీరు అలాంటి ప్రయత్నం కూడా చేస్తూ ఉండండి. ఎప్పుడైనా కరివేపాకు వేసేటప్పుడు డైరెక్ట్గా ఆకు వేయడం కంటే నలిపేసి వేస్తే చాలా బాగుంటుంది అన్నమాట. వాసన మనం దేనికైతే అనుకున్నామో దానికి పడుతూ ఉంటుంది. ఇదనమాట. కొంచెం ఎండుమిరపకాయలు కదా లాస్ట్లో వేద్దాం అని ఆగాను అనమాట. ఎందుకంటే ముందుగా వేసేస్తే నల్లగా మాడిపోతాయి. అందుకోసం ఎండుమిరపకాయలు లాస్ట్లో వేస్తే ఈ వేడికి తగ్గట్టుగా సరిపోతుందన్నమాట. ఇక దీనికి అసలైన ఉందండి, అసలైంది ఏముంది అంటే, మీరు ఏదో ఉంది అంటే ఏదో కంగారు పడకండి. ఈ ఏంటంటే మాకు తెలుసున్నటువంటిది చక్కటి ఇంగువ అండి. ఇంగువ నేను చక్కగా దీంట్లోకి కొంచెం ఎక్కువ వేస్తానండి. ఇంగు ప్రియుడిని నేను. ఇంగువ అది తినేవాళ్ళని బట్టి ఉంటుంది. అది ఏదైనా కానీ అది ఆయా రుచులను బట్టి, ఆయా పరిస్థితులను బట్టి, ప్రాంతాలను బట్టి, వాళ్ళ వాడకాన్ని బట్టి దాన్ని చూసుకోవాలండి. రైట్ అండి. ఇప్పుడు చక్కగా పోపు కూడా రెడీ అయిపోయిందండి. మంచి చక్కటి గుమగుమలాడుతూ వస్తుంది మంచి కరివేపాకు వాసనతో. దీన్ని తీసుకెళ్ళి మనం ఈ చింతకాయ పులుసులో వేసేస్తున్నాము. ఇది ఇక్కడికి మనకి ఏమైందంటే ప్రాసెస్ కంప్లీట్ చేసేసాం. ప్రాసెస్ అయితే కంప్లీట్ అయిపోయింది. కాకపోతే కొంచెం మనం ఇది చూసుకుని ఇక కొంచెం ఇందులో వేసేసాం, ఉప్పు వేసాం, అన్నీ వేసాం. సరే, ఇందులో కూడా కొంచెం పులుసు వేసి దీంట్లో వేస్తే ఈజీగా కొంచెం బాగా ఉంటుంది కదా. ఏదైతే మనం పోపు వేసామో దానికి సంబంధించింది దీంట్లో పడుతూ ఉంటుంది. సో ఇదండి ఆనపకాయ చింతకాయ పులుసు, ముద్దపప్పు లేదా ఫ్రై. నేను అరటికాయ ఫ్రై చేసి పెట్టుకున్నానండి. ఇదిగో దానికోసమే నేను అరటికాయ ఫ్రై చేసి పెట్టుకున్నాను. మీకు నేను తినడానికి ఇప్పుడు అరటికాయ ఫ్రై, ఈ ఏదైతే చింతకాయ ఆనపకాయ పులుసు, ఇది అనమాట దీని కాంబినేషన్ అనమాట. అంటే ముద్దపప్పు కాకుండా నేను ఇలా చేశాను అనమాట. మీరు కూడా ప్రయత్నించండి. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఏదైనా మీకు దీంట్లో ఉండి ఇది ఇంతకంటే దీంట్లో ఏమి ఉండదండి, ఏ మార్పు ఉండదు. కాకపోతే దీంట్లో ఒకటి గుర్తుపెట్టుకోండి, ఇలాంటి వాటిలో కొత్తిమీర వేయకూడదండి. ఓన్లీ కరివేపాకు మాత్రమే, ఓన్లీ కరివేపాకు మాత్రమే. Thank you.